ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. ఓం నరదృష్టి నివారణ కాల భైరవాయ నమో నమః. ఓం శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశ్యం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి వృద్ధానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. ఓం నమో నారాయణాయ. హరి ఓం. మా ఛానల్కి స్వాగతం. చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు అందరికీ పైన మహాదేవుడి యొక్క ఆశీస్సులు, కార్తీక దామోదరుడి యొక్క ఆశీస్సులు ఉండాలని కోరుకుందాం. అలాగనే ఒకటి పదకొండు రెండు వేల ఇరవై ఐదు నుండి ముప్పై పదకొండు రెండు వేల ఇరవై ఐదు వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు. గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు. ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు వీక్షింపజేద్దాం. కర్కాటక రాశిలో దేవగురు బృహస్పతి సంచార స్థితి, సింహరాశిలో కేతు సంచార స్థితి, కన్యరాశిలో శుక్ర సంచార స్థితి, తులారాశిలో రవి సంచార స్థితి, వృశ్చిక రాశిలో కుజుడు మరియు బుధ సంచార స్థితి, కుంభరాశిలో రాహు సంచార స్థితి, మీనరాశిలో శని భగవానుడి యొక్క సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి. కన్యరాశి వారు కార్తీక మాస పూర్ణిమ సందర్భంగా, కాశీలో కాలభైరవ జయంతి సందర్భంగా ఎలాంటి విధి విధానాన్ని పాటించాలి, పాటించడం వలన ఎలాంటి ఐశ్వర్యం ఆనందం కలుగుతుందో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. కన్యరాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా ఉత్తరా నక్షత్రంలోని రెండు మూడు నాలుగు పాదాలు, హస్తా నక్షత్రంలోని నాలుగు పాదాలు, చిత్తా నక్షత్రంలోని ఒకటి రెండు పాదాలు కలిపితే కన్యరాశి. రాశాధిపతి బుధ భగవానుడు. రాశిలోనే శుక్రుడు సంచారం చేయడం వలన విందులని, వినోదాలని, సువర్ణపు బంగారు ఆభరణ వస్తువులు, క్రయ విక్రయాలు, విలాసవంతమైన జీవితం, ఫ్లైట్ ప్రయాణాలు, కార్లు, ఇంటిలో లగ్జరీ వస్తువులు కొనుగోలు చేయాలని మీ కోరిక నెరవేరబోతుంది. రెండవ స్థానంలో రవి సంచార స్థితి ఉండడం వలన డబ్బు మంచినీళ్ళ కన్నా అధికంగా ఖర్చు పెట్టే సమయం ఆసనమైంది. ఇలాంటి కాల సమయంలోనే నిబద్ధత, ఆ వస్తువు కొనుగోలు చేయడం వలన నాకు ఎంతవరకు ఉపయోగం, ఎంతకాలం తర్వాత అది నిరుపయోగం అని తెలుసుకోగలిగితే ధనాన్ని స్థిరచరాస్తుల్లో మార్చుకునే పరిస్థితి ఉంటుంది. తృతీయంలో కుజ భగవానుడు, అలాగే రాశాధిపతి అక్కడే ఉండడం వలన స్థిరాస్తులు, చరాస్తులు, క్రయ విక్రయాలు యోగదాయకంగా ఉండే పరిస్థితి అధికంగా ఉంటుంది. ఆరవ స్థానంలో రాహు సంచారం చేయడం వలన దయచేసి అప్పులు ఇవ్వద్దు, ఇచ్చారా వారే మీకు శత్రువులు, తెచ్చుకున్నారా మీ స్థిరాస్తులను రాయించుకునే పరిస్థితి అధికంగా ఉంటుంది. తస్మాత్ జాగ్రత్త. అలాగనే సప్తమ స్థానంలో శని భగవానుడు జలరాశిలో ఉండడం వలన విదేశాలకు వెళ్ళాలని కోరిక మంచిదే. కాలం అనుకూలంగా లేదు. అనేక రకాలమైనటువంటి ఇబ్బందులు, భార్యాభర్తలు, ప్రేమికులు, పెట్టుబడులు ఆలస్యమైనను మీరు కంగారు పడనక్కర్లేదు. ఏకాదశ స్థానంలో పన్నెండు సంవత్సరాల తర్వాత దేవగురు బృహస్పతి సంచారం చేయడం వలన పెట్టుబడులు, ఆకర్షణ, సంపూర్ణమైనటువంటి ఆదాయంకి కేంద్ర బిందువు కాబోతున్నారు. వ్యయంలో కేతు సంచార స్థితి ఉండడం వలన చిన్న చిన్న విషయాలు, ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉంటుంది. ఇలాంటి కాల సమయంలో కార్తీక మాస పూర్ణిమ సందర్భంగా మహాదేవుడికి విశేషమైన నవధాన్యములతో కూడుకున్నటువంటి ధాన్యాభిషేకం చేసుకోవడం, అలాగనే ఆకుపచ్చ రంగు కలిగినటువంటి తమలపాకులతో స్వామివారికి అలంకరణ చేయడము, కాళభైరవ స్వామివారికి గులాబీ రంగు పుష్పాలతో అర్చన చేయడం వలన గ్రహదోషం తొలగి ఐశ్వర్యం కలిగి స్థిరచరాస్తులు కన్యరాశి వారి సొంతం అవుతాయని చెప్పి గమనించాలి. నవంబర్ నెలలో ముఖ్యమైన పండుగల గురించి క్లుప్తంగా, సవివరంగా, సంపూర్ణంగా తెలుసుకుందాం. ఐదవ తారీఖున కార్తీక మాస పూర్ణిమ సందర్భంగా మహాదేవుడికి అభిషేకం, శ్రీ రమా సహిత సత్యనారాయణ స్వామి యొక్క వ్రతము, కార్తీక దామోదరుడి యొక్క పూజ, ఉసరి వృక్ష దీప దానము, ఉసరి వృక్షం కింద భోజనం ఐశ్వర్యాన్ని ఆనందాన్ని ఇస్తుందని గమనించాలి. అలాగనే పన్నెండవ తారీఖున కాశీక్షేత్రంలో కాళభైరవ స్వామి యొక్క జయంతి కనుక స్వామివారి యొక్క స్మరణ ధ్యానము యోగదాయకం. పద్దెనిమిదవ తారీఖున సోమవారము త్రయోదశి మాస శివరాత్రి మహాదేవుడికి అభిషేకం చేసుకోవడం వలన కార్తీక మాసంలో ఏ ఒక్కరోజు చేసినా చేయకపోయినా ఆ రోజు చేసినా పుణ్య ఫలితం కలుగుతుందని చెప్పి గమనించాలి. ఇరవయవ తారీఖున కార్తీక మాస అమావాస్య గురువారము విశాఖ నక్షత్ర సందర్భంగా మనమందరము కూడా ఇంటిలో పోలి దీపాన్ని ఏర్పాటు చేసుకుందాం. సంపూర్ణంగా ఆ మజ్జిగ చిలికిన తర్వాత వచ్చేటువంటి వెన్నతో దీపాన్ని పెట్టడం వలన సకల గ్రహదోషం తొలగిపోతుందని చెప్పి కూడా గమనించాలి. ఇరవై ఎనిమిదవ తారీఖున మనము మార్గశీర్షమాస శుద్ధ అష్టమి శుక్రవారము కాళభైరవ జయంతి మనము దక్షిణాదిన జరుపుకుంటాం కనుక కాళభైరవ స్వామి స్మరణ ధ్యానం యోగదాయకం అని చెప్పి గమనించాలి. ఇంకనూ మనం విజయం సాధించగలిగానంటే ఈ యొక్క పాత్ర కాళభైరవ స్వామి అక్షయ పాత్ర. ఈ పాత్రను ఇంట్లో ఉంచుకొని ఇలా శబ్దం చేసుకోవాలి.
ఈ పాత్రను ఇలా పూజామందిరంలో శబ్దం చేయడం వలన, ఓంకారనాదం వలన గ్రహదోషం తొలగి గ్రహ ఐశ్వర్యం కలుగుతుంది. ఈ కాళభైరవ స్వామి అక్షయ పాత్ర, కాళభైరవ హోమము ఇరవై రకాల వస్తువులతో దిష్టి దించి మీకు ప్రసాదం అందజేయడం జరుగుతుందని చెప్పి గమనించాలి. అలాగని మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ పేరు, పుట్టినటువంటి తేదీ, నెల, సంవత్సరం, సమయాన్ని రాసి మీరు వాట్సాప్లో పంపించగలిగినట్లయితే సంపూర్ణంగా వంద సంవత్సరాల జాతకం రాసి పంపించి పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి, ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి, భవిష్యత్తులో ఎలా ఉండబోతున్నాయో తెలియజేయడం జరుగుతుంది. అలాగని మీ వ్యక్తిగత జాతకంలో చాలామందికి డేటా బర్త్లు లేనటువంటి వారికి మీ పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలియచేస్తూ రమణ శాస్త్రం ద్వారా కాళభైరవ ఉపాసన చేత గవళ ద్వారా జ్యోతిష్యం చెప్పడం జరుగుతుంది. జాతకాన్ని తెలుసుకుందాం, గ్రహ దోషాన్ని తొలగించుకుందాం, గ్రహ ఐశ్వర్యాన్ని స్వాగతం పలుకుదాం. ఈ కింది నెంబర్ సంప్రదించి అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు. అందరికీ శుభం, జయం, లాభం జరగాలని కోరుకుంటూ ఆశీర్వచనం. శతమానం భవతు శతాయు పురుష సతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ధనం ధాన్యం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయు. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వం శివార్పణమస్తు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికన్నా ముందుగా మీరు ఈ వీడియోలో చూడాలన్నట్టయితే గంట సింబల్ కూడా ప్రెస్ చేయండి. ఈ ఆధ్యాత్మిక భక్తి సమాచారాన్ని భగవద్బంధులకు, మిత్రులకు, స్నేహితులకు చేరవేసి హిందూ ధర్మాన్ని కాపాడండి.